మనకి మొత్తం ఐదు ఇండస్ట్రీలు ఉన్నాయి. ఐదు ఇండస్ట్రీలో మొట్టమొదట వంద కోట్లు కొట్టినటువంటి సినిమాలు ఏంటో చూద్దాం. ఈ లిస్ట్లో ఫస్ట్ బాలీవుడ్ డిస్కో డాన్సర్ అనేటటువంటి సినిమా వచ్చింది. ఆ సినిమా చూసుకున్నట్లయితే నేను ఎంత మటుకు చూడలేదు. ఆ సినిమా కరెక్ట్గా వంద కోట్లు అయితే వసూలు చేసింది. ఆ తర్వాత మోలీవుడ్ మన్యంపులి అనేటటువంటి సినిమా ఉంది కదా, ఈ సినిమా చూసుకున్నట్లయితే నూట నలభై ఐదు కోట్లు వసూలు చేసింది. మామూలు మార్క్ కాదు ఇది, నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై ఐదు అని చెప్పి వాళ్ళైతే చెప్తారు. ఆ తర్వాత శాండిల్వుడ్, ఇది కేజీఎఫ్ చాప్టర్ వన్ అయితే కొట్టింది. మాటలుగానే కాదు, వీళ్ళు స్టార్ట్ చేయడమే రెండు వందల యాభై కోట్ల ఫిగర్తో అయితే స్టార్ట్ చేశారు. అంతకుముందు వీళ్ళకి వంద కోట్ల సినిమా లేనే లేదు. కానీ వాళ్ళు ఎవరో బాసు గీసు అంటారు, కానీ నిజంగా మా వుడ్డుకైతే మన యషే అసలు సిసలైనటువంటి బాస్ అని చెప్పి నాకు గట్టి ఫీలింగ్. ఆ తర్వాత కోలీవుడ్ తమిళనాడు చూసుకున్నట్లయితే శివాజీ the boss అనేటటువంటి సినిమా వచ్చింది. ఈ సినిమా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ నూట యాభై కోట్లు అయితే వసూలు చేసింది. ఆ రోజుల్లో ఇది ఒక విధ్వంసం అని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఫైనల్లీ మన టాలీవుడ్ డిస్కషన్ చేయాలా చెప్పాలా, మీకు తెలుసు కదా, నన్ అదర్ then మన మగధీర అనమాట. సినిమా నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ను వసూలు చేసింది, ఎనభై కోట్ల షేర్ని వసూలు చేసింది. టాలీవుడ్లో అంతకుముందు ఇరవై కోట్లు ముప్పై కోట్లు వచ్చే పెద్ద గగనం అనమాట. అలాంటిది మన రామ్ చరణ్ అన్న సెకండ్ సినిమాతోనే ఆల్మోస్ట్ నూట ముప్పై రెండు కోట్లు వసూలు చేసి చూపించిండు. అందుకే టాలీవుడ్కి ఇప్పటికి కూడా రామ్ చరణ్ స్టార్ట్ చేసిన అంటారు. ఇప్పటికి కూడా ఆ మోలీవుడ్ వాళ్ళు మోహన్ లాల్ గారిని మొక్కుతారనమాట. ఆయన అసలు శిష్యులైనటువంటి బాస్ అంటారనమాట. ఇంకా చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి, మీరు కింద కామెంట్ చేస్తే తర్వాత హాలీవుడ్ గురించి మాట్లాడుకుందాం.